హలో అందరికీ, ఈరోజు నేను మీకు చేపల పులుసు నా స్టైల్లో షేర్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా చేపలు కడిగి పెట్టుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలో రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు, గరం మసాలా పౌడర్, ధనియా జీరా పౌడర్, కొద్దిగా మెంతులు యాడ్ చేసుకోండి. అదేవిధంగా మిరియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. అన్ని మసాలాలు కలిసే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. సో ఇవన్నీ కూడా డైరెక్ట్గా వేసినట్టయితే కొద్దిగా టేస్ట్ సరిగ్గా రాదు. సో ఈ విధంగా ముందే కలిపి ఉంచుకోండి. మరోవైపు స్టవ్ పైన బాణలి పెట్టుకొని దానిలో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి వేయనవసరం లేదు. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతపండు కూడా పక్కన నానబెట్టి ఉంచుకోవాలి. సో మనకి ఒక 50 గ్రాముల దాకా చింతపండు పడుతుంది. బాగా నానిన తర్వాత చింతపండు గుజ్జు తీసేసి రసం రెడీగా ఉంచుకోవాలి. సో ఈ విధంగా ఈ మసాలాలన్నీ కూడా బాగా ఆయిల్లో ఉడికిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నట్టుగా కనిపించిన టైంలో మనం చింతపండు గుజ్జుని దీనిలో పోసుకొని కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత కొద్దిగా మరలనివ్వాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కొద్దిగా మనకు తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ పలసగా ఉండొద్దు. మరలిన తర్వాత మనకు ఒక కన్సిస్టెన్సీ రావాలంటే కొద్దిగా తక్కువగానే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని బాగా మరలనివ్వాలి. ఇప్పుడు ఫిష్ అన్ని కూడా కడిగి రెడీగా ఉంచుకొని దాని కొద్దిగా మరలిన తర్వాత ఫిష్ పీసెస్ అన్నీ కూడా దీనిలో నెమ్మదిగా వదులుకోవాలి. వదిలిన తర్వాత ఫ్లేమ్ అనేది కొద్దిగా సిమ్లో ఉంచుకొని, సిమ్ అంటే మీడియంలో ఉంచుకొని బాగా ఉడకనివ్వాలి. కాస్త ఎక్కువసేపు పడుతుంది. బాయిల్ అవ్వనివ్వద్దు, కానీ లైట్గా ఉడకనివ్వాలి. సో రసం అంతా కూడా దగ్గర పడి మనకి ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.